పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా మన్యం ప్రజల ఆరాధ్య దైవం మోదకొండమ్మ ఆలయం, శివాలయాల్లో పూజలు నిర్వహించారు. అక్కడి నుండి నేరుగా అల్లూరి జిల్లా కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు గిడ్డి ఈశ్వరి నివాసం నుండి R T C complex, cinema hall centre, old bus stand మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నలుమూలల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాది మంది హాజరయ్యారు. టీడీపీ శ్రేణులు ర్యాలీతో పట్టణం పసుపు మయంగా మారింది.
తెలుగుదేశం జెండా చేతబట్టిన.